స్వాగతము స్వాగతము మా బతుకమ్మ, నీకు మనసారా స్వాగతము మా గౌరమ్మ. స్వాగతము స్వాగతము మా బతుకమ్మ, నీకు మనసారా స్వాగతము మా గౌరమ్మ. పసుపుతోనే నిన్ను చేసి కొలచెదమమ్మా, నిన్ను బతుకమ్మ పైన ఉంచి కొలచెదమమ్మా. పసుపుతోనే నిన్ను చేసి కొలచెదమమ్మా, నిన్ను బతుకమ్మ పైన ఉంచి కొలచెదమమ్మా. ఆ బతుకమ్మ ఆటలాడి సంతసిస్తిమి, బతుకమ్మనెత్తుకొని సంతోషపడితిమి. ఇలా రకరకాలుగా మేము పరవశిస్తిమి. స్వాగతము స్వాగతము మా బతుకమ్మ, నీకు మనసారా స్వాగతము మా గౌరమ్మ.